Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత అనే విషయం గురించి ఈరోజు మనం చర్చించుకుందాము. సాధారణంగా భగవద్గీత అంటే ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత, రిటైర్ అయిన తర్వాత అటువంటి వాళ్ళకే భగవద్గీత కానీ చిన్న వాళ్ళకి అవసరం లేదు అన్నటువంటి అభిప్రాయం మనకి సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా అర్జునుడు యుద్ధం చెయ్యను అంటే శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చెయ్యమని ప్రోత్సహించారు కాబట్టి భగవద్గీత హింసని ప్రోత్సహిస్తోంది అని కూడా కొంతమంది యొక్క అభిప్రాయం ఉంది. ఈ రెండు వాదనల్ని పోగొట్టాలి అంటే భగవద్గీత అంటే ఏంటో మనం నిజంగా తెలుసుకోవాల్సిన అవసరం. నిజానికి భగవద్గీత ఒక జీవితం ఏ విధంగా జీవించాలి అని తెలియచేసేటువంటిది. అంటే ఆర్ట్ ఆఫ్ లివింగ్, జీవించడం అనేది ఒక కళ అని మనకి భగవద్గీత చెప్తుంది. ఇది ఒక శాస్త్రమని ఇంకేదో అని సీరియస్గా అనుకుని ముసలితనంలోనే చదవాలి అన్నటువంటిది కాకుండా దాన్ని మనం చిన్నతనం నుంచి అధ్యయనం చేసుకోవాలి అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎలాగో చూద్దాము. భగవద్గీత అన్నది ఎక్కడ జరిగింది అంటే కురుక్షేత్ర యుద్ధ భూమి మీద పాండవులకి కౌరవులకి మధ్య జరిగినటువంటి యుద్ధం ఇది. ఇది మనం మన జీవితంలో అప్లై చేసి చూసినట్టయితే మన హృదయమే ఒక కురుక్షేత్ర యుద్ధ భూమి. దాంట్లో పాండవులు కౌరవులు ఎవరంటే మనలో ఉన్న మంచి ప్రవృత్తి, మంచి ఆలోచనలు, మంచి బుద్ధి ఇవన్నీ పాండవ సైన్యమైతే, దురాలోచనలు, తర్వాత ఒక మనిషిని హాని చేయాలనేటువంటి అభిప్రాయాలు ఇవన్నీ కౌరవ సేన కింద లెక్కకొస్తాయి. పాండవసేన పరిమితమైనది, కౌరవసేన అపరిమితమైనది. అంటే పాండవులు తక్కువ మంది, కౌరవులు ఎక్కువ మంది. ఎప్పుడు కూడా మనం చూసేటువంటి విషయం ఏంటంటే మంచి ఎప్పుడూ తక్కువ నంబర్లోనే ఉంటుంది, చెడు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే చివరికి గెలిచేది మంచి, మంచినే గెలిపించాలి. ఇది మనకు అర్థమయ్యేటువంటిది. ఇంకా అంతేకాకుండా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు అధిరోహించినటువంటి ఆ రథాన్ని చూసినట్టయితే దాన్ని మనము మన శరీరము, మనోబుద్ధులు, ఇంద్రియాలతోటి మనం పోల్చి చెప్పుకోవచ్చు. రథం అన్నది మన శరీరంతో పోల్చినట్లయితే ఆ రథంలో కూర్చున్నటువంటి అర్జునుడు మన శరీరంలో ఉన్న ఆత్మ, అంటే జీవాత్మ. దానికి 5 గుర్రాలు, రథానికి 5 గుర్రాలు లాగుతున్నాయి. ఈ 5 గుర్రాలు పంచేంద్రియాలకి ప్రతీక. ఆ 5 గుర్రాల్ని కలిపి కట్టినటువంటి కళ్ళెము మన యొక్క మనస్సు. ఇప్పుడు ఈ 5 గుర్రాల్ని ఒక మార్గంలో నడిపించాలి అంటే దానికి సమర్థవంతమైనటువంటి సారథి యొక్క అవసరం ఉంది. అంటే సారథి బాగున్నట్లయితే ఈ రథంలో కూర్చున్నటువంటి రథి గమ్యాన్ని సురక్షితంగా చేరగలడు. ఇది మనం చూసినట్టయితే అందుకే అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని తన యొక్క సారథి కింద ఎంచుకున్నాడు. అంటే సరి అయినటువంటి సామర్థ్యం ఉన్న సారథి ఉన్నట్టయితే జీవితం అనేటువంటి రథం కూడా ముందుకి నడుస్తుంది. సో ఇప్పుడు మనకి చెప్పుకోవాలంటే ఈ పంచేంద్రియాలని, ఈ మనస్సుని కంట్రోల్ చేయడానికి ఏం కావాలి అంటే ఒక మంచి సారథి కావాలి. ఆ సారథి ఏంటంటే మనలో ఉన్నటువంటి బుద్ధి, అంటే విచక్షణ కలిగి ఏది మంచి ఏది చెడు అని తెలిపేటువంటి బుద్ధి యొక్క అవసరం చాలా మటుకు ఉంది. ఆ బుద్ధే శ్రీకృష్ణ పరమాత్మకి ప్రతీక. ఆ బుద్ధి ఎలా ఉండాలి అంటే మన కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతను అర్థం చేసుకున్నట్టయితే అటువంటి బుద్ధితో మనస్సుని, ఇంద్రియాలని మనము అదుపులో పెట్టగలిగేటువంటి సామర్థ్యత మనకి ఏర్పడుతుంది. ఇప్పుడు పంచేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, నాసికాంధ్రాలు, తర్వాత చర్మము, నాలిక, ఇవన్నీ కలిపి మనకి పంచేంద్రియాలు అవుతాయి. అంటే మనం చూడవలసిందే చూస్తూ చూడకూడనివి మానేసి, వినవలసినవి వింటూ వినకూడనివి మానేసి, ఈ విధంగా ఇంద్రియాల్ని మనం నియమించినట్టయితే మనం ఈ గుర్రాల్ని అదుపులో పెట్టుకున్న వాళ్ళం అవుతాం. అంటే మన శరీరం అనేటువంటి రథాన్ని నడిపించేటువంటి ఇంద్రియాల్ని మనం అదుపులో పెట్టుకోవడం అవసరం. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం వద్దనుకున్న చూడకూడనివి చూడడమో వినకూడనివి వినడమో జరిగినప్పుడు అవి మనస్సు మీద ప్రభావం చూడకుండా మనస్సుని కంట్రోల్ చేసుకోవాలి. అంటే ఇంద్రియాల్ని సంయమించడం, అంటే కంట్రోల్లో పెట్టుకోవడం, మన మనస్సుని కంట్రోల్లో పెట్టుకోవడం, ఇవి రెండు ఎప్పుడు సాధ్యమవుతాయి అంటే బుద్ధి వలన సాధ్యమవుతాయి. అంటే బుద్ధికి మనస్సు, ఇంద్రియాలు ఎప్పుడు కూడా వాటి బుద్ధి యొక్క కంట్రోల్లో అవి ఉండాలి అని మనకు తెలుస్తుంది. ఈ బుద్ధికి విచక్షణ అనేది అవసరం. ఈ బుద్ధి మాత్రం ఎప్పుడు కూడా మనస్సుకి లోబడకూడదు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనం అందుకని భగవద్గీత కానీ మంచి శాస్త్రాలు కానీ చదువుతున్నట్టయితే మనకి బుద్ధి ఏ విధంగా ఉండాలి, విచక్షణ ఏంటి అన్నది అర్థమవుతుంది. అప్పుడు ఇంద్రియాల్ని మనస్సుని కంట్రోల్ చేసుకోవడం అనేది తెలుస్తుంది. భగవద్గీత ఎక్కువగా చెప్పేటువంటిది ఏ విధంగా మనస్సుని ఇంద్రియాల్ని కంట్రోల్ చేయాలనేది మనకి సూచిస్తుంది. ఇంతే కాకుండా నిత్య జీవితంలో భగవద్గీత అనేది మనకి ఏం తెలియజేస్తుంది, ప్రతిరోజు జరిగేది ఏంటి అంటే మనసులో ఉన్నటువంటి సంఘర్షణ, మంచికి చెడుకి మరి జరిగేటువంటి ఈ సంఘర్షణ, ఈ పోరాటంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది మనకి తెలియజేస్తుంది. ఈ ప్రాసెస్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే భగవద్గీత స్పష్టంగా తెలియజేసేది ఏంటంటే జీవితం పూల బాట కాదు. జీవితంలో ముళ్ళు అనేకం ఉంటాయి. ఎక్కడ మనం ముందుకు వెళ్ళాలంటే ఎన్నో చోట్ల అవరోధాలు ఎదురుపడుతూనే ఉంటాయి. వాటికి మనం లోబడిపోకుండా మనం వాటిని ఎదుర్కొని ముందుకెళ్ళాలి అన్నటువంటిది భగవద్గీత యొక్క సందేశము.
ఎందుకంటే ఇది మనకి ఈ విధంగా మనం ఆలోచించినట్టయితే నిజంగా చిన్నతనం నుంచి మనుషుల్లో ఎన్నో రకాలటువంటి సంఘర్షణలు మనసులో ఎదురుపడుతూ ఉంటాయి. యూత్లో, యంగ్స్టర్స్లో ఎన్నోసార్లు సంఘర్షణలు ఏర్పడుతూ ఉంటాయి మంచికి చెడుకి మధ్య. అటువంటప్పుడు ఒక డెసిషన్ మేకింగ్ అన్నది ఎవరి వలన వస్తుంది అంటే భగవద్గీత చదవడం వలన, విచక్షణ వలన కలుగుతూ ఉంటుంది. అందుకని చిన్నతనం నుంచి భగవద్గీత ఎంతో అవసరం. ఇప్పుడు మనకి అర్జునుడి ఒక ఉదాహరణగా మళ్ళీ తీసుకున్నట్టయితే, మళ్ళీ చూసినట్టయితే కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునుడు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నాడు. కానీ అప్పటికి భగవద్గీత విని ఉండడం వలన, శ్రీకృష్ణ పరమాత్మ సారథ్యం ఆయనకి ఉండడం వలన అతను ఎంతో జాగ్రత్తగా యుద్ధాన్ని చేయగలిగాడు. అభిమన్యుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు నిరాయుధుడైనటువంటి వాడిని, వయసులో చాలా చిన్న అయినటువంటి అతన్ని ఈ కౌరవులందరూ ఒంటరిని చేసి అన్యాయంగా అతని మీద పడి అమానుషంగా అతన్ని చంపేశారు. ఇది ఒక గొప్ప యోధ అయినటువంటి అర్జునుడికి ఇది చూసినప్పుడు అతను ఏ విధంగా బాధపడి ఉంటాడో మనం ఊహించవచ్చు. కానీ అతను బాధపడుతూ అక్కడ కూర్చోలేదు. ఎందుకంటే అతని కోరిక ఒకటే, దుష్టత్వాన్ని పారద్రోలాలి, అమానుషాన్ని ఏ విధంగా అయినా అనగత్రొక్కి అధర్మం మీద ధర్మం గెలవాలి, అన్యాయాన్ని న్యాయం గెలవాలి అన్నటువంటి ఉద్దేశంతో అతను పోరాటం చేసి చివరికి మంచిని గెలిపించాడు. ఇది మనకి భగవద్గీత ఇచ్చేటువంటి గొప్ప సందేశం. ఇక్కడ మనకి ఏంటంటే ఎప్పుడైనా పిరికితనం వద్దు అని భగవద్గీత మనకు చెప్తుంది. పిరికితనాన్ని పారద్రోలమని చెప్తుంది. క్లైబ్యం అస్మగమ పార్థ నైతత్వ ఈప పద్ధతి క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప అని మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. ఈ పిరికితనం నీకు ఎందుకు వస్తుంది? పిరికితనాన్ని పారద్రోలు, యుద్ధాన్ని చెయ్యి, ఆయుధాలు ధరించు, యుద్ధం చెయ్యి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగ అంతంలో చెప్పారు. అంటే ఏంటిది, ఎక్కువ ద్వాపరయుగానికి అర్జునుడికి కన్నా ఎక్కువగా ఇది కలియుగంలో ఉన్నటువంటి మనకి మాత్రమే మనకి ఎక్కువగా అవసరమైనటువంటిది. ఎందుకంటే కలిపురుషుని లక్షణాలు ఏంటి అంటే ఎక్కడ అన్న దురాలోచనలు, చెడు, క్రూరత్వము, హింస, ఇవన్నీ కలియుగం యొక్క ధర్మాలు, కలియుగ ధర్మం అది. అందుకని ఈ కలియుగం ధర్మంలో ఉన్న కలియుగంలో ఉన్నటువంటి ప్రజలు ఈ విధంగా దుష్టత్వానికి, అమానుషత్వానికి బలి కాకుండా ఉండాలి అంటే భగవంతుని యొక్క సూచన, భగవంతుని యొక్క సందేశం అవసరమని మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి ప్రసాదము భగవద్గీత. అందుకని భగవద్గీత చిన్నతనం నుంచి మనందరికీ తెలియాలి. ఇక ఈ భగవద్గీతలో ఇంక ఏంటేంటి చర్చించారు అంటే ఎన్నో విషయాలు ఉన్నాయి. కర్మ ఏ విధంగా చెయ్యాలి, సకామ కర్మ అంటే ఏంటి, నిష్కామ కర్మ అంటే ఏంటి, నిజమైన జ్ఞానం ఏంటి, కర్మ సన్యాసం ఏంటి, మనం ధ్యానం అన్నది ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ధ్యానానికి కూర్చోవాలి, తర్వాత ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, సాత్విక ఆహారం అంటే ఏంటి, రాజసిక ఆహారం ఏంటి, తామసిక ఆహారం ఏంటి, ఇవి కూడా దాంట్లో ముచ్చటించారు. అంతేకాకుండా మనకి ఇంకా ఎన్నో విషయాలు, సాత్విక గుణం, సాత్విక యజ్ఞం అంటే ఏంటి, తపస్సు అంటే ఏంటి, ఇవి కేవలం అదివరకు యుగాలకే కాకుండా కలియుగంలో కూడా మనం యజ్ఞం చేయొచ్చు, తపస్సు చేయొచ్చు అని వాటి యొక్క డెఫినేషన్స్ని కంప్లీట్గా రివల్యూషనైజ్ చేసి కొత్త కొత్త నిర్వచనాలు మనకి ప్రసాదించి మనం సామాన్యమైన, అతి సామాన్యమైనటువంటి జీవితం జీవిస్తూ కూడా యజ్ఞం ఆచరించవచ్చని తెలియజేశారు, తపస్సు చేయొచ్చని తెలియజేశారు. ఇవన్నీ మనకిచ్చేటువంటిది భగవద్గీత. దైవత్వం అంటే ఏంటి, అసురీ గుణాలంటే ఏంటి, ఒకవేళ మనలో అసురీ గుణం ఉన్నట్టయితే ఈ అసురీ గుణాల్ని రూపుమాపుకుని దైవత్వంలోకి ఏ విధంగా వెళ్ళాలి, దైవీ గుణాలు ఏ విధంగా సంపాదించుకోవాలనేది కూడా మనకి భగవద్గీతలో తెలుస్తుంది. మోక్షం అంటే ఏంటి, మోక్ష సన్యాసం అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనకి భగవద్గీతలో తెలియజేశారు. ఇవి చూసే మనకి గాంధీ మహాత్ముడు చెప్తారు, నాకు ఈ జీవితంలో ఎన్ని రకాల సమస్యలు వచ్చినా ప్రతి సమస్యకి నాకు పరిష్కారం కావాలన్నప్పుడు నేను భగవద్గీతనే ఆశ్రయిస్తాను. ఎప్పుడు నాకు ఎక్కడో ఒక దగ్గర నాకు దానికి సంపూర్ణమైనటువంటి సమాధానం దొరికి నా సందేహాలన్నీ తీరుతాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను భగవద్గీతను ఆచరించమని చెప్తాను అని గాంధీ మహాత్ముడు మనకి తెలియజేశారు. ఈ విధంగా చూసినట్టయితే మనకి భగవద్గీతలో దొరకనేటువంటిది లేదు. ఈ కాలంలో మన దేశంలో వాళ్ళే కాకుండా విదేశీయులు కూడా భగవద్గీత యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని దీనివల్ల మామూలు సామాన్యమైన విషయాలే కాదు, కేవలం మోక్షాన్ని గురించి మాత్రమే భగవద్గీత చెప్పదు. భగవద్గీత చెప్పేది లైఫ్లో ఛాలెంజెస్ ఏ విధంగా ఫేస్ చేయాలని, అంతేకాకుండా బిజినెస్ లైఫ్లో ఉపయోగపడుతుంది, స్ట్రెస్ కంట్రోలింగ్కి భగవద్గీత ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఎక్కడ ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా భగవద్గీతలోంచి మనకి సమాధానాలు దొరుకుతాయి. ఉండవలసింది ఒక పరిపూర్ణమైన నమ్మకం మాత్రమే. అందుకనే కృష్ణ పరమాత్మ ఘంటాస్పదంగా చెప్తారు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానమని. శ్రద్ధ అంటే అక్కడ నమ్మకం కూడా కావాలి. అంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉండడమే కాకుండా ఈ శ్రద్ధ అన్న విషయము సంస్కృతంలో దీనికి ఒక్క వర్డ్ సరిపోదు. దీనికి కావాల్సింది ఏంటంటే శ్రద్ధ అన్నది ఏంటంటే దాని ఒక విషయం మీద మనకి ఎప్పుడైతే అనురక్తి ఉండి దాని మీద అది ఒక ప్యాషన్గా మారి తీవ్రమైన వాంఛ కలిగి దాని మీద నమ్మకం కొద్దీ మనం చేస్తామో దానిని శ్రద్ధ అంటారు. అంటే భగవద్గీత మీద నమ్మకం కలిగి దీనివల్ల మనకు ఒక సమాధానం దొరుకుతుంది అన్నటువంటి నమ్మకం కలిగి ఎప్పుడైతే మనం దాన్ని ఆచరణలో పెడతామో దాన్ని మనం శ్రద్ధ అంటాం. దాన్ని అటువంటి వాళ్ళకి జ్ఞానం లభిస్తుంది అంటారు. ఎటువంటి జ్ఞానం అంటే మనం ఏ జ్ఞానం కోరితే ఆ జ్ఞానం.
ప్రతి విషయానికి సమాధానం దొరుకుతుంది. అందుకని దాని మీద పరిపూర్ణమైన నమ్మకం ఉంచి ఇక భగవద్గీతను ఆశ్రయించి మనం దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. అంటే యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ, ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ఎక్కడ ఉన్నారో అక్కడ విజయము, కీర్తి, స్థిరమైన సంపద ఉంటుందని సంజయుడు మనకి భగవద్గీతలో 18వ అధ్యాయంలో చెప్తారు. అందుకని ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చిన ఈ భగవత్ ప్రసాదాన్ని, కృష్ణ ప్రసాదాన్ని మనం మనసారా తీసుకొని దానిలో ఉన్నటువంటి సందేశాన్ని మనం జీవితంలో పాటిస్తూ అర్జునుడిలాగా ధనుర్ధారి అయి, అంటే ఈ జీవిత పోరాటాన్ని మనం మెయింటైన్ చేయడానికి, కంటిన్యూ చేయడానికి, మనం ముందుకు వెళ్ళడానికి ధనుర్ధారిగా అంటే రెడీగా ఉండి ఈ పోరాటంలో ముందుకు వెళ్ళినట్టయితే మనకి తప్పకుండా విజయం దొరుకుతుంది. అందుకని పోరాటాన్ని తుది వరకు చేయమని, నిజాన్ని ధర్మాన్ని గెలిపించమని చెప్పేటువంటిదే భగవద్గీత యొక్క సందేశం. ధర్మాన్ని ఓడిపోనివ్వకూడదు, ధర్మాన్ని గెలిపించాలన్నది భగవద్గీత యొక్క సందేశం. అందుకని అధర్మాన్ని పోరాడదాము, ధర్మాన్ని గెలిపిద్దాము. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామకృష్ణ.